యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము మరియు ఎలీహు ఇంకా ఇట్లనెను కొంతసేపు నన్ను ఓర్చుకునము ఈ సంగతి నీకు తెలియజేసెదను ఎలెనగా దేవుని పక్షముగా నేనింకను మాటలాడవలసి ఉన్నది దూరము నుండి నేను జ్ఞానము తెచ్చుకుందును నన్ను సృజించిన వానికి నీతిని ఆరోపించదను నా మాటలు ఏమాత్రమును అబద్ధములు కావు పూర్ణ జ్ఞాని ఒకడు నీ ఎదుటనున్నాడు ఆలోచించుము దేవుడు బలవంతుడు కానీ ఆయన ఎవరిని తిరస్కారము చేయడు ఆయన వివేచనా శక్తి బహుబలమైనది భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడు ఆయన దీనులకు న్యాయము జరిగించును నీతిమంతులను ఆయన చూడకపోడు సింహాసనం మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యమును కూర్చుండబెట్టును వారు ఘనపరచబడుదురు వారి సంఖ్యలతో కట్టబడిన ఎడలను బాధ పాషముల చేత పట్టబడిన ఎడలను అప్పుడు వారు గర్వముగా ప్రవర్తించరని ఆయన వారి వారి కార్యములను వారి వారి దోషములను వారికి తెలియజేయను ఉపదేశము వినుటికై వారి చెవిని తెరవజేయను పాపము విడిచి రండని ఇచ్చెను వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెల్లబుచ్చెదరు వారు ఆలకింపని ఎడల వారు బాణముల చేత కూలి నశించెదరు జ్ఞానము లేక చనిపోయేదరు ఆయనను లోపల హృదయపూర్వకమైన భక్తి లేని వారు నుంచి కొందరు ఆయన వారిని బంధించినప్పుడు వారు మొరపెట్టరు కావున వారు యవన మృతి నొందుదురు వారి బ్రతుకు పురుషుగాముల బ్రతుకు వంటిదగను శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును బాధ వలన వారిని విధేయులుగా చేయను అంతియే కాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించను ఇరుకు లేని విశాల స్థలమునకు నిన్ను పోవును నీ ఆహారమును క్రొవ్వుతో నింపును దుష్టుల తీర్పు నీలో పూర్తిగా కనబడుచున్నది న్యాయ విమర్శయు తీర్పును కూడుకుని ఉన్నవి నీకు క్రోధము పుట్టుచున్నది గనుక నీవు ఒకవేళ తిరస్కారము చేయదువేమో జాగ్రత్తపడుము నీవు చేయవలసిన ప్రాయశ్చితము గొప్పదని నీవు మోసపోయేదివేమో జాగ్రత్త నీవు మర్రపెట్టుటయు బల ప్రయత్నములు చేయుటయు బాధ నొందకుండా నిన్ను తప్పించిన జనులను తమ స్థలములలో నుండి కొట్టివేయు రాత్రి రావలెనని కోరు కొనకుము జాగ్రత్తపడము చెడుతనము చేయకుండము దుఃఖానుభవము కన్నా అది మంచిదని నీవు వాని కోరుకొని ఉన్నావు ఆలోచించుము దేవుడి శక్తిమంతుడై ఘనత వహించినవాడు ఆయనను పోలిన బోధకుడెవడు ఆయనకు మార్గము నియమించినవాడెవడు నీవు దుర్మార్గపు పనులు చేయుచున్నావని ఆయనతో ఎవడు పలుక తెగించును మనుషులు కీర్తించిన ఆయన కార్యమును మహిమపరచుటకై నీవు జాగ్రత్త పడుము మనుషులందరూ దాన్ని చూచెదరు నరులు దూరమున నిలిచి దాని చూచెదరు ఆలోచించుము దేవుడు మహోన్నతుడు మనము ఆయన ఎరుగము ఆయన సంవత్సరముల సంఖ్య మితిలేనిది ఆయన ఉదక బిందువులను పైనుండి కురిపించును మంచుతో కూడిన వర్షం వలె అవి పడును మేఘములు వాటిని కుమ్మరించును మనుషుల మీదికి అవి సమృద్ధిగా దిగును మేఘములు వ్యాపించి విధమును ఆయన మందిరముల నుండి ఉరుములు వచ్చు విధమును ఎవడైనను గ్రహింపజాలున ఆయన తన చుట్టూ తన మెరుపును వ్యాపింపజేయను సముద్రపు అడుగు భాగమును ఆయన కప్పును వీటి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చివాడు ఇరు ప్రక్కలను ఆయన మెరుపులు మెరుపించును గురికి తగలవలెనని ఆయన దానికి ఆజ్ఞాపించును ఆయన గర్జనము ఆయనను ప్రసిద్ధి చేయను తాను వచ్చుచున్నాడని ఆయన పశువులకును తెలుపును యోబు గ్రంథంలోని ముప్పై ఆరో అధ్యాయము పూర్తి చేయబడినది